ఇద్దరు చేతులు పట్టుకుని ఇట్లా.
ఇదే నాకు అట్లా.
అందరనండి. మన కులదేవత మడలేశ్వర శీతలాదేవి
కులదేవత శీతలాదేవి కళ్యాణ
కళ్యాణ యంత్ర ప్రతిష్ట కళ్యాణ మహోత్సవం గురించి మనమందరము కలిసి స్వామివారి కార్యక్రమము నిర్వహించుటకు బ్రాహ్మణ కుంకుమచే నిర్ణయించబడేటువంటి ముహూర్తానికి అందరము ఉండి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి అనుమతించు తండ్రి పరమేశ్వర.
మహోత్సవం గురించి మనమందరం స్వామివారి కార్యక్రమం బ్రాహ్మణోత్సవం నిర్ణయించ అందరము
జై బోలో భగవాన్ మాతాకి ఈశ్వరేశ్వరాభ్యో నమః.
జై.
అది అందుకు చిన్న కార్యక్రమానికి నేను అయినా కూడా ఇవ్వాలి పైసలు.
త్రిలోకపాలుని త్రినేత్రధారుని శివలీలలు అతి మధురం. శివ ఓం నమ శివాయ. బ్రహ్మముఖంగా జనించిన ఆ శివుని కథలు అతి మధురం. హర ఓం నమ శివాయ.
సమానాయ స్వాహ. ఓం ఆత్మ ప్రాణానాయమ్య ఓం కేశవాయ స్వాహ.
పాలరథముపై శివశంకరుడు ఉగ్రరూపుడై కదిలే.
నారాయణ మాధవాయ నమః. గోవిందాయ నమః.
శివ ఓం నమ శివాయ.
త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశ పద్మనాభం దామోదరాయ నమః. సంకర్షణాయ నమః.
దేవలోకమే సంతసించెను త్రిపురాసుర సంహారం.
వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. రుద్రాయ నమః. నీళ్ళ అదే బాటిలే ఇక.
హర ఓం నమ శివాయ.
అచ్చా ఇది అధ్య బ్రాహ్మణాత్త శ్వేత వరాకల్పే వైవస్వంతరే కలియుగే ప్రథమ పాదే అస్మరణతోన ఏ హరిత చాంద్రమాన ప్రభవాది.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరే ఉత్తరాయణే శుక్లపక్షే అధ్యాయంతో వాసరా వాసరస్థో శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభరితౌ.
గ్రూప్లో
అందరనండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ధైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మమ శీతల మడలేశ్వర స్వామి ప్రతిష్ఠ ముహూర్త సమయే ప్రథమ దివసే గంగా దేవత
కుటుంబానాం క్షేమ ధైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం మమ శీతల మడలేశ్వర స్వామి ప్రతిష్ట ముహూర్త సమయే ప్రథమదివసే గంగా దేవత
పూజాం కరిష్యే.
పూజాం కరిష్యే.
అందరూ కూడా మీ గోత్రాలు, మీ వంశము, మీ పేర్లు అనుకోండి. సహా కుటుంబానాం క్షేమ స్థైర్యధైర్య అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫలపురుషా సిద్ధ్యర్థం శ్రీ గంగా భవాని దేవతాభ్యో నమః. పూజాం కరిష్యే. ఓం గంగా యమునా సరస్వతి గోదావరి రెండు జాకెట్ బట్టలు పెట్టు నీళ్ళు గాజులు గంగా యమునా సరస్వతి గోదావరి.
మౌనం కూడా తీరరే. నువ్వు వచ్చినావా మంచిగా?
ఉన్నాయా ఉన్నాయా?
అనేటట్టుంటుందా?
అవునవును,
ఆవు పూజ ఎంత పుణ్యం.
ఫస్ట్ ఆవు పూజనే.
గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాత్ అతస్యాంతిం ప్రయచ్చ మే.
మొత్తం దేశమంతా తిరిగి వచ్చినట్టు చుట్టూ తిరుగుతాయి.
అది ఆవు పూజనే మోక్షమే, ఫస్ట్ పూజనే అదే.
తిరగాలి, అందరు తిరగాలి బిడ్డ, మంచిది. తిరుగుండి, అందరు తిరగండి, బొట్టు పెట్టుకుంటే అందరు తిరుగు.
ఎంత మంచిది అంత మంచిది.
ఇలా పట్టుకో.
చూడు,
నువ్వు తిరిగి పట్టు ఇట్లా.
యథాశక్తి గోదా అత సకల దేవతా స్వరూప గోదేవతాభ్యో నమో నమః.
తిరుగురు, ఎంత తిరిగితే అంత మంచిది.
ధనం ధాన్యం వశం బహుపత్రలా. మెల్లగా మెల్లగా, దూరం నుంచే, ముట్టకూర్రి ముట్టకూర్రి, ఏమనకూర్రి, దూరం నుంచి తిరుగుండి మంచిగా.
హలో,
గౌతముని నామమే
ఎక్కడికి యాలకచ్చి మందుల ఏమనంటే మేము గుడికాడున్నాం అన్నాడు.
చెప్పండి చెప్పండి మేడం, చెప్పండి. అమ్మా అవునవును, అదే ఏ నెంబర్ చేయాలనో తెలియదు తెలియదు కదా. ఓకే, మీ మీ ఫోన్ మీ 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 పేరండి?
ఐదు.
సరే మేడం, మీ నంబర్ పెట్టండి లేకపోతే.
రెండు చుట్టూ తిరుగుతుర్రు, తిరుగు లెక్కలేదా మరి? ఐదు ఐదు చుడుతూ
విష్ణుర్వశ్రైమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ.
నీళ్ళు పోసినావా?
ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానై ప్రమోదమానై అభిమన్యమానై పుత్రై పౌత్రై శ్రియవర్ధత దీర్ఘమాయుః.
చేతులు జోడించుకోండి, తల వంచుకోండి. మొదలు మీ కన్న తల్లిదండ్రులకు నమస్కారం. మా కన్న తల్లిదండ్రులు
విష్ణుర్వశ్రైమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ.
నీళ్ళు పోసినావా?
ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానై ప్రమోదమానై అభిమన్యమానై పుత్రై పౌత్రై శ్రియవర్ధత దీర్ఘమాయుః.
చేతులు జోడించుకోండి, తల వంచుకోండి. మొదలు మీ కన్న తల్లిదండ్రులకు నమస్కారం. మా కన్న తల్లిదండ్రులు పార్వతీదేవి యొక్క రూపం కనుక మనం ఇప్పుడు ఆ ఇద్దరిని కొడతాం. మరి పక్కకున్న ఆయన, ఇటు పక్కకున్న ఆయన ఎవరు? వినాయకుడు. ఎవరు వాళ్ళు?
ఇస్తా ఇస్తాను
వాళ్ళిద్దరి యొక్క కుమారుడు. మరి ఇటు పక్కకు చిన్న గుడి ఉన్నది కదా, ఏం దేవుడు? ఏమన్నా ఈ ముచ్చట తెలియాలి, లేకపోతే తీస్తారు. మనకు ఏం గట్ల ముగ్గురు ఉందని అంటే కష్టమవుతుంది. కనుక ఇప్పుడు మన దేవుళ్ళు ఎన్ని ఉన్నారో తెలుసుకుంటారు, అంతేనా కాదా?
లేకు అందరూ పోషిస్తారు రాకపోతే చెప్తున్నారు కానీ అంకాల గురించి బాధపడకూడదు.
మనము రేపు ఉదయం ఏం చేయాలి? రేపు ఉదయం పొద్దున్నే స్నానం చేసి తల మీదకి స్నానం చేసి నేను చెప్పిన విధంగా ఆడవాళ్ళు మంచి సాంప్రదాయంగా గుడికి ఎట్లా పోతారో అట్లా రావాలి.
ఒలగోయ్ ఏ పెట్టినా అడుగు
తల మీద నుంచి స్నానం చేయండి, కాళ్ళకు పసుపు పెట్టుకోండి, చేతుల నిండా పసుపులు మనకు గాజులు వేసుకోండి, ఆ విధంగా మంచిగా కుంకుమ బొట్టు పెట్టుకోండి.
ఒకటి పెట్టినా.
ఎన్ని టిక్లీలైనా పెట్టుకున్నా మళ్ళీ పెట్టుకోవాలి. ఇలా మగవాళ్ళు ఏం చేయాలి? వాళ్ళకే ఉన్నాయి, మేము ఒట్టుగా రావచ్చా అంటే చిన్న షెడ్డీలు పెద్ద షెడ్డీలు వద్దు, ఏం రావాలి? లుంగీలు. మీరు అందరికి మంచి తెల్లని బట్టలు, ఇస్త్రీ బట్టలు ఇచ్చేటోళ్ళు మీరు, మీరేమో మాసిపోయిన బట్టలు వేసుకొని వస్తారా? ఇవాళ ఎట్లున్నారు ఒక్కొక్కరు ముఖాలు? అందరికేమో మంచి బంగారం అటువంటి బట్టలు వండిస్తారు. రేపు వచ్చేటప్పుడు మీకు ఉన్న దాంట్లో కొత్త వద్దు, ఉన్న దాంట్లో మంచి శుభ్రమైన బట్టలు, మంచి తెల్లని బట్టలు, రంగు బట్టలు, మంచిగా చూస్తేనే కడకుండేటట్టు ఉండాలి. తర్వాత మీద తువ్వాలు కండువాలు ఏదో మీ కులం నుంచి ఇచ్చిండ్రా, మీరు తెచ్చుకున్నారా మీ ఇష్టం, కానీ కండువా లేకున్న తర్వాత మళ్ళీ ఒంటి గంట వరకు మీకు భోజనం పెడుతున్నారు, ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఆడవాళ్ళకి ఏం కష్టం లేకుండా, లేకపోతే మనసు అంతా మళ్ళీ ఆడంటే చుట్టమచ్చే మళ్ళా పోవాలి, వంట చేయాలి, అదంతా ఉంటుంది. ఆ బాధ లేకుండా మగవాళ్ళు మంచి కష్టపడి ఇన్ని చేసుకుంటారు. రేపు ఆశీర్వచనమై ఒంటి గంటకు పోయినాక మీరు ఇంటికాడికి పోయినాక మళ్ళీ పోచమ్మ బోనాలు ఆ కథ చేసుకోండి. ఎల్లుండి కూడా అంతే, పొద్దుెక్కినాక మళ్ళీ ఎనిమిది గంటలకు లేచి రావద్దు, పొద్దున్నే రావాలి. ప్రతిష్ట అయిన దాకా ఉండాలి. ప్రతిష్ట యంత్రం పెట్టినాక మళ్ళీ ఇంటికి పోవచ్చు, టిఫిన్లు చేయండి, చేసేపు అర్ధగంట సేపు మళ్ళీ చేసి పట్టు చీరలు కట్టుకొని ఒట్టొట్టిగా రావద్దు. ఎవరో చుట్టపోని ఇంటికి పోతేనేమో మంచి బంగారం అటువంటి పట్టు చీర లోపల బీరువలకలు తీసి ఏం సొమ్ములని వేసుకొని వస్తారు. అటువంటిది మన కులదైవం యొక్క కళ్యాణం అవుతుంది. కనుక ఉన్న దాంట్లో కొత్త కష్టపడకుండా ఉన్న దాంట్లో మంచి బట్టలు, మంచి ఆభరణాలు మంచి వేసుకొని ఎల్లుండి మళ్ళా ఓటు బియ్యాలు తీసుకొని రండి. కళ్యాణం అయిన తర్వాత ఒంటి గంట వరకు భోజనాలు పెడతారు. మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత పంతులు గారు ఆల్రెడీ చెప్పి ఉంటారు మీకు ఏంటంటే మీ తల్లిగారు వాళ్ళు తెచ్చినటువంటి బియ్యం ఇట్లా పోసుకొని తిన్నాక బియ్యం పోసుకొని అదే పట్టు చీరలతోని అదే బట్టలతోని మనము బోనాలు తీసుకొని స్వామి మన ఇద్దరికి ఇక్కడ తీసుకొచ్చి చేస్తారు. అది మిగతా యథావిధిగా ఇది కార్యక్రమం. ఒక్కరు మిస్ అయినా కార్యక్రమం ఆగదు, మళ్ళీ మీ జీవితంలో ఇది దొరకదు, మీ ఇష్టం. ఇక మేము ఇప్పుడు పొద్దు నుంచి వచ్చినాం, ఒక గంగ తెప్పోత్సవం చేసారు, బ్రహ్మాండంగా చేసారు, మళ్ళీ మళ్ళీ చేసేది కాదు, పాల్గొనాలి అందరు కూడా, సరేనా? ఇక ఆశీర్వచనం చేస్తాం. ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్ళొచ్చు. ఈడ వేసుకుంటే ఇటు అందది, ఇటు అందది, ఇటు వంగగానే కింద పడుతుంది. మేము కూడా ఏమో మగవాళ్ళు విగ్రహం ముట్టేది ఉంటే మాత్రం ఖచ్చితంగా షర్ట్ ఇప్పి చేపిస్తాం. ఒకవేళ వాళ్ళు ఎవరు కులం పెద్ద మనిషి అయినా సరే పక్కకు కూర్చొని పెడతాం, మేమే చేస్తాం. చెప్తున్నా, దేవుళ్ళ విషయంలో మనం ఏం కాంతి పెద్ద మనిషి కదా అంటే కలవదు. ఇక ఇవాళ ఒక రోజు అయిపోయింది.
రేపు మాత్రం ప్రొద్దున వచ్చిన తర్వాత వచ్చినాక ఆ బియ్యం ఎదుర్కొని వస్తాము. ఎదురు ఎదురుగా మంచిగా ఆడుకుంటూ పాడుకుంటూ కొంచెం భజన చేసుకున్న తర్వాత పది గంటలకు మనకు హోమం ప్రారంభమవుతుంది. మీరందరూ కూర్చుంటారు అనేటువంటి ప్రేమతో ఆ పంతులు గారు కొంచెం కష్టపడైనా సరే ఐదు గుండాలు, ఐదు గుండాలకు తగ్గట్టు బ్రాహ్మణులు ఏర్పాటు చేశారు. మీరు ఇక గడికోళ్ళు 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 అంటే వస్తే మొదలు పెట్టుడు ఉండదు. పది గంటలకు యజ్ఞం మొదలవుతుంది. ఒక్కొక్క గుండం దగ్గర ఐదు గంటలు కూర్చుంటారు. ఒక్కొక్కరికి అర్ధ గంట సేపు కూర్చుండబెడతాం. ఐదు ఐదు ఇరవై ఐదు గంటలు మొదటి బ్యాచ్ అయిపోతుంది. పది నుంచి పదిన్నరకు అయిపోతుంది. పదిన్నరకు మళ్ళొక బ్యాచ్, పదకొండు గంటల వరకు యాభై గంటలు అయిపోతాయి. మళ్ళొక ప పదకొండు గంటల నుంచి పదకొండున్నర ఇంకొక బ్యాచ్. గడికోసారి వచ్చిన వాళ్ళు మొత్తం డెబ్బై మంది పొదలే వచ్చి మీద మీద పడ్డట్టు చేయొద్దు. అర్థమవుతుందా? ఒక పద్ధతి ప్రకారంగా రండి. వచ్చినా కానీ ఒకవేళ వచ్చే వరకు మొదలైతే మంచిగా ఇక్కడ కూర్చోండి, ఇంత నామస్మరణ చేసుకోండి, ఓం నమ శివాయ. ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇన్ని ఏళ్ళు ఆగి గుడి చేసుకుంటారు. మళ్ళీ మళ్ళీ చేయం. ఈ తరంకి ఇదే ఆఖరిగా. తర్వాత పుట్టేటువంటి అదృష్టం లేదు. మళ్ళీ ఇంకో గుడి కడతా అంటే కట్టనిస్తాం. అవునా? ఒక ఊర్లో ఒక ఊర్లో ఒకటేసారి ఒకటే జరుగుతుంది. ఇక మళ్ళీ జరగ. శంభో శంకర నమ శివాయ, శంభో శంకర నమ శివాయ, హర హర శంభో నమ శివాయ, శంభో శంకర నమ శివాయ, నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ, శంభో శంకర నమ శివాయ, సాంబ సదా శివ నమ శివాయ. పార్శ్వే నక్షత్రాణి రూపం
అహం
మనిషానః
సంధ్యారావణీమహే లోకం యజ్ఞాయ
దైవే స్వస్తిరస్తు నః
స్వస్తిర్మానుషేభ్యః
ఊర్ధ్వం దిగాతు భేషజం.
చతుష్పదే.
ఓం శాంతి శాంతి.
శాంతి శాంతి.
శ్రీ మడేలేశ్వర శీతలాదేవి దేవతాభ్యో నమో నమః. స్నానం సమర్పయామి, వస్త్రార్థే అక్షతాం సమర్పయామి, గంధార్థే గంధాన్ ధారయామి, హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి, పుష్పై పూజయామి. రెండు పూలు దండ వేసినా దాని లోపల పుష్పై పూజయామి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మపాప సంహార్పం ఏకబిల్వం శివార్పణం. పుష్పై పూజయామి, ధూపమాగ్రాపయామి, ప్రత్యక్ష దీపం దర్శయామి, నైవేద్యం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
స్వాహ ప్రాణాయ స్వాహ అపానాయ స్వాహ ప్రాణాయ స్వాహ ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే స్వాహ. యథాశక్తి నైవేద్య తాంబూల ప్రదక్షిణాన్ని సమర్పయ. మంగళ నీరాజన దీపం పట్టుకున్నారా? మంగళ పట్టుకున్నారా? పట్టుకోండి.
శివాయ నమః శివాయ
శివాయ నమః శివాయ
నమః శివాయ నమః శివాయ
నమః శివాయ
శివాయ.
శివాయ
శివాయ.
శంభో శంకర నమః శివాయ.
శంభో శంకర నమః శివాయ.
శంభో శంకర నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ.
శివాయ
నమః శివాయ నమః శివాయ. హర హర భోలే నమః శివాయ.
హర హర భోలే నమః శివాయ.
హర హర భోలే నమః శివాయ.
హర హర భోలే నమః శివాయ.
నమః శివాయ ఓం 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 నమః శివాయ.
శంభో శంకర నమః శివాయ.
శంభో శంకర నమః శివాయ.
సాంబ సదా శివ నమః శివాయ.
శివాయ.
గంగాధరే నమః శివాయ.
గంగాధర నమః శివాయ.
కైలాసవాస నమః శివాయ.
కైలాసవాస నమః శివాయ.
పార్వతితో నాగ.
సరిశంగిర్వశీ సగ్రస్రష్టా సగిర ఇంద్రో గణేన సగుం సృష్టజిత్సోమపాపావశుద్ధ్యోర్వసంతాపతితాభిరస్తా బృహస్పతే పరిరథేన రక్షోమిత్రాగుం అపపాదమానः ప్రపంచసేనా ప్రమృణోజితాజగంతస్మాకమేద్యవితారథానాం గోత్రమిదం గోపిదం వజ్రమాం
మంగళవాయిద్యం మంగళవాయిద్యం.
సదాతా బలవీరయధ్వమింద్రగం సఖాయో నసగుం రవధ్వం బలవిజ్ఞాయ సవిరః ప్రవీరः సహస్వాన్ సహమాన ఉగ్రః అభివీరో అభిసత్వా సహోజా చైత్రమింద్రరథమాతిష్ఠ గోవిదో అభిగో
ఘోషో దేవానాం జయతాముదస్తాత్
గడ తీసుకో, అమ్మలను తీసుకో.
अस्माकं वीरा उत्तरे भवन्त्वस्मान् देवा अवताहवेषु
ఆ ఫోన్లో పంపించాలి వీలైతే.
వాజినాం వాజినాం యుద్రథానాం జయతామే దుఘోషः ఉపప్రే
కూర్చో. టైం పడుతుంది పద పదకొండు గంటలకు. విగ్రహ ప్రతిష్ఠ ఎనిమిది పది నిమిషాలకే.
బ్రహ్మచకోజిత
బాబుండమ్మా కానీ
తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు.
ఇంకెవరైనా అక్కడ ఉన్నారు వాళ్ళ ఉంటా రమ్మనండి ఇక్కడికి.
బోలో శంకర భగవానికి జై. బోలో శంకర భగవానికి జై.
మృత్యుంజయాయ Rudra నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. ఖడ్గం చక్రగదేషు చాపపరిఘాం శూలం భుజుండీం శిరః శంఖం సందధీం కరే స్త్రీణాం సర్వాంగభూషావృతా నీలాశ్మద్యుతిమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం. యామస్సో సవిదేహరో కమలజో హంతుం మధుం కైటవం అక్షస్రక్పరశుంగదే స్థితాం భీషణాం కన్యావికరవాలకేడ విలసద్దస్తారా సేవితా అష్టైశ్చక్రగదాసిఖేట విశిఖాం శాపం తర్జనీం బిభ్రాణామనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం వదే. చెప్పినప్పుడు గట్టి చప్పుడు చేయండి, విలువే. ఓం దేవో బృహస్పతిః ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. పుష్పిణీః
గంగా
ఏమిటి
బామ రావే బామ చెప్పరా ఒక మాట చూడందు పెట్టే అనబోయే మాట నువ్వు అలాగించు.
ఏమిటయ్యా?
గంగదేవి, మీ అక్క పార్వతి సెందువందం కట్టుకొని నాకు అడవిలో వచ్చింది.
ఆ ఆ
పురుగు ముట్టని పువ్వులు, కప్ప ముట్టని నీళ్లు, చీడబట్టని పత్తి తెస్తానొచ్చింది. దానికి ఎక్కడ దొరకకుండా చేసింది నేనే.
ఆ
నీ దగ్గరకు వచ్చి సత్యంగా నిన్ను వేడుకొని సత్యంగా కడుక్కొని కప్పలు ముట్టని నీళ్లు పట్టుకొని వచ్చి నా దగ్గర పందెం గెలుద్దామని చూస్తుంది.
ఆ సరే మంచిదయ్యా, నేను పోయిన అక్కకు చెంపడా నీళ్ళు ఇచ్చేస్తా మరి.
నీ ఏయ్ నీ అక్కకు నీళ్ళు ఇచ్చింది అనుకో, నెత్తి మీదకెళ్ళి గుట్ట నెల ఊకరాక విత్తాలే.
ఆ దబ్బన నెల ఊకది గత పొడుగు వస్తుందా నీ అసుడు పాడుగాను.
అట్నే ఉండాలి ఎప్పటికీ. అందుకొరకు మీ అక్కకు సుక్క నీళ్ళు ఇయ్యద్దు, పార్వతికి ఇయ్యద్దు.
ఇయ్యద్దా? ఏ నా తోడ పుట్టిన అక్క అసొంటిది నేను ఇత్తనయ్యా.
ఏయ్ నువ్వు మీ అక్కకు నీళ్ళు ఇచ్చినావు అనుకో, మీ ఇద్దరిని నిడిచిపెట్టి ఇంకో దాన్ని చేసుకుంటా.
అవో నీ సోకు పోడుగాను ఇంకో దాన్ని చేసుకుంటావు.
అరే యములాడ రాజన్నకి ఎంతమంది పెళ్ళాలున్నా ఎనగందల అని ఆలోచించంగా చింతంగా చింతంగా పెద్ద మనిషి మంచి పేరు పెట్టుకున్నాడు నా పెళ్ళానికి.
ఏం పేరయ్యా?
ఏం పేరు అంటున్నావా? పిలువనా?
పిలు పిలు.
పిలుతానా? జర జాగ్రత్త, జర గట్టిగుండు, సూపర్ ఉంటది.
అంత మంచిగుంటుందా?
ఏం పేరు?
పిలువన్నా?
పిలు.
ఓ లవిడియే.
నీ ముఖం మొద్దులాగా.
ఇదేనా పేరు?
అదే నా పేరు.
లవిడా? అమెరికాల అందగత్తలకు ఉండే పేరు తెచ్చి నీకు పెట్టిందే.
ఓ నీ పేరు బిడ్డల్లో ఏమన్నావు?
నేనేమన్నానే? లవ్లీ అన్నా.
లవ్లీ అన్నావా?
లవ్లీ అన్నవా లవిడి అన్నవా?
కాదురా మీ చెవుల చెట్టు మొలవా.
ఏమో మాకైతే లవిడి అన్నట్టు నేను.
ఏ మీరు గట్ట ఇద్దరు కాబట్టి మీకు గట్టి నచ్చింది. మేము లవ్లీ అని ముద్దుగా పిలిచిన గంగదేవి జర బయటికి వెళ్ళమ్మా.
నేను బయటికే వచ్చిందయ్యా.
గంగా ఏం చేస్తానవే ఇంట్లో?
ఓ నేనేం చేస్తానయ్యా, నా పని పాడుగాను ఒడవది తీరది గడవది.
అంతేనా?
ఆ ఇసుర్రావు ఇసుర్రావుతో ఇల్లాలు కత్తున్నా.
ఎవరన్నా అడుక్కుంటే మూడు పేగులు బట్టి ముద్దుగా ఇల్లంతా కత్తారు. ఇసుర్రావుతో ఎవరన్నా ఇల్లు కత్తారు అని ఇచ్చంత్రాలు ఆడిదానా?
ఇగురంగాళ్ళు ఇగురం ఆడోళ్ళదే ఇగురం.
ఎందుకే?
లంకంత కొంపాయే చేసుకున్నోడు బండవారి పీయకపాయే, అలుకుబూత చేసుకోకపోతే ఆడకట్టున సముద్రతోని బాలాయే.
అవు ఎందుకే?
ఏం చేసుడు, ఇల్లు పెద్దగా ఉన్న బాల.
బాలక భగవానికి, క్షేత్ర బాలక భగవానికి. అందరూ కూడా నమస్కారం. అమ్మవారికి స్వామివారికి భాషంగాలు కట్టడం జరిగింది. పంతులు అందరూ భాషంగాలకు నమస్కారం చేసుకోవాలి.
దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుక్రతుం. భో అగ్నయే సాంగాయ సాయుధాయ సవాహనాయ సపరివారాయ అత్రాగచ్చ రమానస్య ఆయుష్కర్త పుష్టికర్త పుష్టికర్త భక్తికర్త ప్రేమకర్త ధనధాన్యకర్త శోభనకర్త కళ్యాణకర్త సంవరదో భవ. బృహస్పతి ప్రసూతాస్థానో విశ్వస్వగోహరః.
కింద పెట్టు.
ఆ బురిగి తీసుకో నువ్వు.
ఎడమ చేత పట్టుకో, కుడి చేత పట్టుకో, ఇంకా దాని చుట్టూ దింపు, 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 దింపు గట్టిగా.
అనేన బలిదానేన అగ్నిస్వప్రేణాతో ఇత్యక్షోదకం విసృజేత్.
దండం పెట్టు.
అది తీసుకో.